నమస్కారం అండి, lakshmi storiesకి స్వాగతం. ఇవాళ మనం ఆడుతూ పాడుతూ అనే కథను విందామా? ఈ కథను రచించిన వారు జ్యోతి సుంకరణం గారు. పక్షుల కిలకిలా రావాల శబ్దంతో కూడిన కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుండడంతో తెలివి వచ్చింది శిశిరకి. ఇంకా బద్ధకంగా మత్తుగా ఉండడంతో లేవాలనిపించక పక్కనే పడుకుని ఉన్న చైతన్యని లేపించి, చైతు చూడు ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు అంటూ చేత్తో తట్టింది. హే పో, నువ్వే వెళ్ళి చూడు అంటూ తన చేతికి అందనంత దూరానికి జరిగి పడుకున్నాడు చైతు. దాంతో కోపం వచ్చిన శిశిర కాలింగ్ బెల్ సౌండ్ వినపడకుండా తలగడ చెవులకి అడ్డం పెట్టేసుకొని తాను కూడా లేవలేకుండా పంతంగా పడుకుంది. మరో రెండుసార్లు ఆ బెల్ మోగి మోగి ఆగిపోయి ఈసారి శిశిర సెల్ రింగ్ అవ్వడం మొదలుపెట్టింది. హో గాడ్ అనుకుంటూ విసుక్కుంటూ తీసి చూసుకుంది. అందులో సర్వెంట్ మెయిడ్ కాలింగ్ అని రావడం చూసి చికాకు పడుతూనే ఆన్ చేసింది. అటు నుండి, ఏంటమ్మా ఎన్నిసార్లు బెల్ కొట్టినా తీయదు, ఎప్పుడు వచ్చినా ఉండదు విసుగ్గా అంది పని మనిషి. ఇంత పొద్దున్నే అది ఆదివారం రావాల్సిన అవసరం ఏమిటి, కాసేపు అయ్యాక రావచ్చుగా అని శిశిర కూడా విసుక్కోవడంతో, పొద్దున ఏంటమ్మా పొద్దున 11 అవుతుంటే మళ్ళీ మళ్ళీ అన్నిసార్లు రాలేను, ఇష్టమైతే చేయించుకోండి, లేకపోతే నా జీతం నాకు ఇచ్చేయండి, పని మానేస్తాను అని అటు నుంచి గట్టిగా మాట్లాడేసరికి శిశిరకి కూడా కోపం వచ్చింది. మానేస్తే మానేయ్ అనేసేదే, కానీ టక్కున గత 4-5 రోజులుగా సింకు నిండా ఉన్న అంట్ల గిన్నెలు, మాసిన బట్టలతో నిండిపోయిన బాల్కనీ గుర్తొచ్చి బలవంతంగా లేచి తలుపు తీసి ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళింది. పని మనిషి చేసే శబ్దాలకు చైతన్య కూడా లేచేశాడు. ఫ్రెష్ అయ్యి వచ్చి స్టవ్ మీద పాలు పెట్టి ఫ్రిడ్జిలో నుంచి బ్రెడ్ బటర్ తీసుకొని హాల్లోకి వెళ్ళి కూర్చుంది శిశిర. చైతన్య కూడా బ్రష్ చేసి అక్కడికి వచ్చి కూర్చున్నారు. ఇద్దరు బ్రెడ్ తింటూ సెల్ ఫోన్లలో మునిగిపోయారు. పని మనిషి పని చేసుకుని కూడా వెళ్ళిపోయింది. అది కూడా గ్రహించుకోలేదు. ఈలోగా ఘాటైన మాడు వాసన రావడంతో అప్పుడు గుర్తొచ్చింది శిశిరకి పాలు స్టవ్ మీద పెట్టిన సంగతి. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళింది. స్టవ్ మీద ఒలికిపోయిన పాలను, మాడిన గిన్నెను చూసి వాటినో తిట్టు తిట్టుకొని స్టవ్ ఆపేసి అలా ఎక్కడక్కడ వాటిని అక్కడే వదిలేసి బయటకు వచ్చేసింది. ఆ సంగతి కూడా గ్రహించలేదు చైతన్య. ఈలోగా ఎవరో ఫ్రెండ్స్ ఫోన్ చేసి మూవీ టికెట్స్ బుక్ చేశాను రమ్మనడంతో వెంటనే ఇద్దరు రెడీ అయిపోయి డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయారు. శిశిర చైతన్యలకు వివాహమై ఇంచుమించు ఏడాది కావస్తుంది. ఇద్దరు మంచి చదువులే చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నారు. ఇద్దరు ఇంట్లో అతి గారాబంగా పెరిగిన వాళ్ళే.
కావలసినట్లు ఉంటూ కావలసినది తింటూ వీకెండ్స్ పార్టీలతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడమే వాళ్లకు తెలిసిన జీవితం. అయితే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. అవి నడుస్తూ తెలియని వాళ్ళకి అన్నీ తెలియచెబుతూ జీవితంలో రకరకాల కోణాల్ని సృష్టించచేస్తాయి. ఎప్పటిలాగే ఓ వీకెండ్ లేట్ నైట్ పార్టీలో ఎంజాయ్ చేసి వచ్చి పడుకున్నారు ఇద్దరూను. మరి అక్కడి ఫుడ్లో ఏం తేడా వచ్చిందో ఏమో కానీ తెల్లారేసరికి ఇద్దరికీ వాంతులు విరేచనాలు వచ్చాయి. అవి అంతకంతకు పెరిగి ఇద్దరు హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వచ్చింది. విషయం తెలిసి ఇద్దరు తల్లిదండ్రులు వెంటనే బయలుదేరి వచ్చేశారు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చాక తండ్రులు ఇద్దరు వెళ్ళిపోయి తల్లులు ఉన్నారు. ఇంటి నిండా ఎక్కడికక్కడ మోపుల్లా ఉన్న మాసిపోయిన బట్టలు, అట్టలు కట్టేసి బంకలా అతుక్కుపోతున్న స్టవ్వు, వంటగది, దుమ్ము ధూళితో ఉన్న గదులు, పాకుడు పట్టి జారిపోతూ కంపు కొట్టేస్తున్న బాత్రూముల మీద పడింది వాళ్ళిద్దరి దృష్టి. వెంటనే ఇద్దరు కొంగు బిగించి పని మనిషి సాయం తీసుకొని ఆ ఇంటిని అంతటినీ ప్రక్షాళన చేసే పనిలో పడ్డారు. అలా చేస్తూ చేస్తూ ఒకానొక సమయంలో విసుగొచ్చిన చైతన్య తల్లి, ఏమిటమ్మా శిశిర ఇలాగా ఇంటిని ఉంచుకునేది, శుభ్రం చేసుకోవద్దు అంటూ మందలించింది కోడల్ని. ఆ మాటల్ని కోడలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కోడలు తల్లి మాత్రం వెంటనే పట్టించుకొని, అంత చదువు చదువుకొని ఉద్యోగం చేస్తూ అంత సంపాదిస్తున్నది ఇల్లు శుభ్రం చేస్తూ కూర్చోడానికే వదినగారు. అయినా మీ అబ్బాయి ఆఫీస్ నుంచి మా పిల్ల కంటే ఓ గంట ముందే వచ్చి ఓ గంట ఆలస్యంగా వెళ్తాడంట కదా, తను కూడా చెయ్యొచ్చు కదా అంటూ సాగదీసింది. ఆ భలే చెప్తున్నారు, మావాడు మా ఇంట్లో లేక లేక పుట్టిన ఏకైక మగపిల్లవాడు, మా వంశోద్ధారకుడు, మంచినీళ్ళు కూడా చేతికి అందిస్తాం. అటువంటిది పెళ్ళయ్యాక కాఫీ నేనే కలుపుకొని తాగుతున్నానమ్మా అని ఫోన్ చేసి చెబుతుంటే కడుపు తరుక్కుపోయింది అని అప్పటికప్పుడే చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ ఎంతో బాధగా చెప్పింది చైతన్య తల్లి. మా పిల్లని మేమేం గాలికి పెంచలేదు, మీరింకా మంచినీళ్ళు చేతికి ఎంచేవారేమో, నేనైతే చేతులు కందిపోతాయని నేనే తాగించి తినిపించేదాన్ని. అలాంటిది మొన్నోసారి ఫోన్ చేసి దోశలు వేస్తుంటే చెయ్యి కాలిందమ్మా అంటూ చెప్పేసరికి నా గుండె కోసేసినంత పనయ్యింది అంది శిశిర తల్లి. ఏ స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టుకోక అంత ఉద్యోగం చేస్తూ కూడా దోశలు పోసుకుంటూ చేతులు కాల్చుకోవాల్సిన కర్మ నీకేమిటే అంటూ ఆ రోజల్లా తిడుతూనే ఉన్నాను అంటూ శిశిర తల్లి ఒకింత ఎక్కువ చేసి చెప్పింది.
మరి అది సంగతి. ఆడపిల్లకి కాస్త పని పాట నేర్పక ఇలా పెంచబట్టే ఈ కొంప ఇలా తగలడింది అంటూ శృతి మించి నోరు పారేసుకుంది చైతన్య తల్లి. ఇక అంతే. ఏమిటి వదిన గారు నా పెంపకాన్నే ఎత్తి చూపుతున్నారు? చదువుకునే రోజుల్లో మీ కూతురు ఎవరితోనో లేచిపోయింది అన్న విషయం మాకు తెలియదు అనుకోకండి. మరి మీ పెంపకాన్ని ఏమనుకోవాలి? అన్నీ తెలిసి ఈ సంబంధం కలుపుకున్నందుకు మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి అన్నది చైతన్య తల్లి. దాంతో శిశిర తల్లి ఎప్పుడో 10 ఏళ్ల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు తోడుతున్నారు. అలా చూసుకుంటే మీ వాడు మా శిశిర కన్నా ముందే ఎంగేజ్మెంట్ అయ్యిందని, వాడితో కొన్నాళ్ళు తిరిగిందని, అక్కడ వ్యవహారం చెడి మా దగ్గరికి వచ్చారని తెలిసి మరీ చేసుకున్నాం. అందుకు మా శాస్త జరగాల్సిందే అంటూ తోక తెచ్చిన తాచల్లే లేచింది. ఇలా ఇద్దరూ శృతిమించిపోవడంతో అటు చైతన్య శిశిర కూడా అంత నీరసంలోనూ లేచి వచ్చి ఎవరి తల్లిని వాళ్ళు చెరో గదిలోకి లాక్కుపోయారు. ఇక అప్పటి నుండి ఆ ఇద్దరి తల్లుల మధ్య యుద్ధం మొదలయ్యింది. అది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. బాబు చైతన్య, కొంచెం అది అందుకో, ఇది అందుకో అంటూ అతని తల్లి చూస్తూ ఉండగా పని చెప్తూ శిశిర తల్లి రెచ్చగొడుతూ ఉంటే దానికి ప్రతీకారంగా అమ్మా శిశిర, కాస్త ఈ కూర తరిగి పెట్టమ్మా, కాఫీ కలపమ్మా అంటూ చైతన్య తల్లి కోడలికి వాళ్ళ అమ్మ చూస్తుండగా పనులు చెప్పి కక్ష తీర్చుకుంటూ ఉండేది. ఒకరోజు ఏదో ఆఫీస్ వర్క్ సీరియస్గా చేసుకుంటున్న చైతన్య దగ్గరికి శిశిర తల్లి వచ్చి, బాబు చైతు, పొద్దున పని మనిషి రాలేదు, కాస్త వాషింగ్ మిషన్లో బట్టలు వేసేయి అని చెప్పింది. అది విన్న చైతన్య తల్లి, ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళం ఉంటే పనిమాల వెళ్ళి అల్లుడికి బట్టలు ఉతకమని చెప్తావా? నువ్వు అసలు ఆడదానివేనా అంటూ శివాలెత్తింది. అసలే కొద్ది రోజులు లీవ్లో ఉండిపోవడంతో ఆఫీస్ వర్క్ ఎక్కువై చికాకులో ఉన్నాడు చైతన్య. చైతన్యకి కూడా అత్తగారి ధోరణి కోపాన్ని తెచ్చిపెట్టింది. సర్లే పెద్దవాళ్ళు ఏమైనా అంటే శిశిర ఫీల్ అవుతుందని ఊరుకుంటుంటే మీరు చాలా ఎక్కువ చేస్తున్నారు ఆంటీ. ఇక మీదట ఏ పనులు చెప్పాలనుకున్నా మీ అమ్మాయికే చెప్పండి, నాకు కాదు అంటూ చాలా సీరియస్గా చెప్పేశాడు. ఎప్పుడూ ఎదురు మాట్లాడని అల్లుడు అలా అనేసరికి ఒక్కసారిగా తెల్లబోయింది శిశిర తల్లి. అది అలా బుద్ధి వచ్చేలా గడ్డి పెట్టు అంది ఆనందంగా చైతన్య తల్లి. ఏంటి ఆంటీ మా అమ్మని పట్టుకుని అలా అంటున్నారు? ఏం మీరు నాకు పని చెప్పగా లేంది మీ అబ్బాయికి మా అమ్మ చెప్తే మీకు రోషం వచ్చిందా? అప్పటి వరకు వేరే గదిలో ఉన్న శిశిర విసురుగా వచ్చి అంది. అదేమిటి మీ అమ్మకు లేకపోతే నీకు కూడా లేదా నువ్వు కట్టుకున్న మొగుడు మీద గౌరవం? వాడిని చులకనగా చూస్తుంటే మందలించాల్సింది పోయి మీ అమ్మను వెనకేసుకుని వస్తావా అంటూ కోడలి మీద విరుచుకుపడింది చైతన్య తల్లి. చిన్నప్పటి నుంచి పెద్ద చేసి నా బాగోగులు చూసిన మా అమ్మని వెనకేసుకుని రాకపోతే నిన్నగాక మొన్న వచ్చిన మీ అబ్బాయిని మిమ్మల్ని వెనకేసుకుని వస్తానా అంటూ శిశిర కూడా అత్తగారి మీద అరిచింది. నువ్వు మీ అమ్మని వెనకేసుకుని వచ్చి ఆవిడ మాటే వింటే ఇక మీ కాపురం తగలడినట్టే అంది చైతన్య తల్లి. నాకు మా అమ్మే ముఖ్యం, తన మాటే వింటాను, ఆ తర్వాతే ఏదైనా అంటూ తెగేసి చెప్పేసింది శిశిర. అది విన్న చైతన్య, నీకు మీ అమ్మ ముఖ్యమైతే నాకు మా అమ్మే ముఖ్యం, నాకు తన తర్వాత ఎవరైనా అంటూ మొండిగా మాట్లాడాడు. కొడుకిచ్చిన సపోర్టుతో రెచ్చిపోయిన అతని తల్లి, విన్నావుగా మా అబ్బాయి మాట, వాడికి తగినంత గౌరవం ఇచ్చి వంట వార్పు చేసుకుంటూ ఇక నుంచి అయినా బాధ్యతగా సంసారపక్షంగా ఉంటేనే ఈ ఇంట్లో నీకు స్థానం, లేదంటే ఇప్పుడే మీ అమ్మతో పాటు ఈ ఇంటి నుండి వెళ్ళిపో అనేసింది చైతన్య తల్లి. అది విన్న శిశిర తల్లి, ఎవరి ఇంట్లో నుంచి ఎవరిని వెళ్ళమంటున్నావు మహాతల్లి? ఈ ఫ్లాట్ మా అమ్మాయిది, దాని సంపాదనతో కొన్నది, నీ కొడుకుది కాదు, అది తెలుసుకో ముందు. మా అమ్మాయి ఆఫీసుకు వెళ్ళి రావడం తప్ప ఇంట్లో ఏ పని చెయ్యదు, చెయ్యలేదు. ఇంట్లో అన్ని పనులు తానే చూసుకుంటూ మా అమ్మాయిని అపురూపంగా చూసుకుంటానని మీ అబ్బాయి మాట ఇస్తేనే ఇక మీదట ఈ బంధం కొనసాగేది. అలా కుదరదనుకుంటే తక్షణమే మీ తల్లి కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అంటూ హుకుం జారీ చేసేసింది శిశిర తల్లి. ఆవిడ మాటలు విని నిర్ఘాంతపోయాడు చైతన్య. పెళ్ళైన కొత్తలో ఈ ఫ్లాట్ శిశిరకి కొనడానికి సిద్ధపడితే నీ నుండి నేనేదో ఆశిస్తాననుకుని మీ వాళ్ళంతా తప్పుగా అనుకుంటారు, నువ్వు కొనొద్దు అని వాదిస్తే ఇంకా నీ నా అనుకోవడం ఏమిటి, అంతా మనిద్దరిది, అయినా ఫ్లాట్ కొన్నాం అనే చెబుదాం, ఎవరి డబ్బుతో అన్నది మనిద్దరి మధ్య ఉంచుకుందాం అంటూ అప్పట్లో శిశిర చెప్పిన మాటలు గుర్తు వచ్చాయి చైతన్యకి. ఎవరికీ చెప్పం అన్న తనతో అబద్ధం చెప్పి తన తల్లితో అంతా చెప్పేసిందన్నమాట అని గ్రహించిన చైతన్యకి తన తల్లి మాటల్లో పూర్తి న్యాయం ఉంది అనిపించి, ఇంతకాలం శిశిర ఆమె తల్లి తననో వెర్రి వాజమ్మలా లెక్క కట్టారని భావించి శిశిరను అసహించుకొని ఆ క్షణంలోనే తన తల్లిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు చైతన్య. ఓ 6 నెలలు ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలలేదు. మొదట్లో కొద్ది రోజులు రిలీఫ్గాను ప్రశాంతంగాను అనిపించినా రాను రాను చైతన్య శిశిర ఇద్దరిలో అంతర్మదనం మొదలయ్యింది. అలాగని ఓ మెట్టు దిగితే అవతలి వాళ్ళకి లోకువ అయిపోతామనే అహం కూడా అడ్డు వచ్చింది. దానికి తోడు అటు బంధువులు ఇటు బంధువులలో గుసగుసలు మొదలయ్యాయి.
బంధువర్గం అంతా దానిలో భాగంగా ఎవరి కోసమో ఎవరైనా పెళ్ళికి అబ్బాయిలుంటే చెప్పండి అన్న శిశిర తల్లి మాటలు చిలువలు పలువలుగా రూపాంతరం చెంది శిశిరకి ఇంకో పెళ్లి చేయడానికి చూస్తున్నారని చైతన్య తల్లికి వచ్చి చేరాయి. కుటుంబం అన్నాక 1,90,000 గొడవలు అవుతాయి. ఈ మాత్రం దానికి విడాకులు తీసుకొని ఇంకో పెళ్లి చేస్తాం అనుకుంటారా ఎవరైనా అంటూ ఈవిడ అన్న మాటలు వెళ్ళి వెళ్ళి మరో విధంగా చేరాయి శిశిర తల్లికి. అలా చినికి చినికి గాలివానై, ఆ వాన పెను తుఫానై ఆఖరికి ఇద్దరు విడాకులు తీసుకొని శాశ్వతంగా విడిపోయే వరకు వచ్చింది. మీ పెళ్లి జరగడానికి ముందు నుంచే మీ ఇద్దరికీ నా బంధుత్వమే కాదు, ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంది. అసలు ఆ అనుబంధంతోనే మీ ఇద్దరూ ఒకటైతే బాగుంటుందని ఆశించి మీ పెద్దవాళ్ళతో మాట్లాడి మీ పెళ్లి జరిపించాను. ఒక మంచి జంటను కలిపాను అనే ఆనందం పూర్తిగా ఆస్వాదించకుండానే ఇప్పుడు మీరిలా విడాకులు తీసుకున్నారు అని వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలిసి నమ్మలేక పరిగెత్తుకుంటూ వచ్చాను. అసలు ఏం జరిగింది అంటూ అడిగింది. శిశిరకు అక్క వరుస, చైతన్యకు ఆఫీసులో సీనియర్ కూడా అయిన భార్గవి. ఎవరి కోణంలో వాళ్ళు జరిగిందంతా చెప్పుకువచ్చారు ఇద్దరు. సుమారు ఒక 6 నెలల క్రితం తను ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళుతున్నప్పుడు తనకి సెండాఫ్ ఇవ్వడానికి నవ్వుతూ తుళ్ళుతూ కలిసి వచ్చిన వాళ్ళిద్దరినీ గుర్తుకు తెచ్చుకొని ఇప్పుడిలా ఒకరికొకరు ద్వేషించుకుంటూ అలా ఎడమొహం పెడమొహంగా కూర్చోవడాన్ని అస్సలు భరించలేకపోయింది భార్గవి. నా మీద నా మాట మీద గౌరవంతో పిలవగానే నా దగ్గరికి వచ్చారు. అలాగే రేపు ఒకసారి నా మాట విని నాతో రండి, ఒక దగ్గరికి నేను తీసుకుపోతాను మీ ఇద్దరిని అంటూ చెప్పి వాళ్ళిద్దరినీ మర్నాడు సిటీకి దూరంగా ఉన్న ఒక ఫామ్ హౌస్కి తీసుకెళ్ళింది. చుట్టూ రకరకాల పూల మొక్కలతో అందమైన లాన్లో మధ్యలో కుటీరాన్ని తలపించే ఆకృతిలో ఉన్న చిన్న ఇల్లు అది. లాన్లో కబుర్లు చెప్పుకుంటూ కుర్చీలలో కూర్చొని ఉన్నారు ఒక వృద్ధ జంట. రండి రండి, మీకోసమే చూస్తున్నాం అంటూ వీళ్ళని ఆహ్వానించారు. చుట్టూ ఆ పరిసరాలు చూడగానే ఆకట్టుకునేలా ఉన్న ఆ వృద్ధ జంటని చూసిన శిశిర చైతన్య మనస్సులు ఒక్కసారిగా ప్రశాంతంగా అయిపోయినాయి. కాసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకున్న తర్వాత లోపలికి వెళ్ళారు అంతా. ఆ పెద్దాయన లోపల కిచెన్లోకి వెళ్ళి అందరికీ వేడివేడిగా గుమగుమలాడే ఉప్మాని ప్లేట్లలో వేసి పట్టుకొచ్చి పెడితే ఆ పెద్ద ఆవిడ అందరికీ కాఫీ కలిపి తీసుకొచ్చింది. అయ్యో, మీ ఇద్దరికీ ఎందుకండి శ్రమ, నేను తెస్తాను అంటూ లేవబోతున్న భార్గవిని ఆ పెద్దావిడ, ఇందులో మాకు ఎటువంటి శ్రమ లేదు, నువ్వు మొహమాట పడకుండా కూర్చొని తిను అంటూ కూర్చోపెట్టేసింది.
అంతేకాదు, ఆ తర్వాత లంచ్, ఆ తర్వాత గార్డెనింగ్ అన్నీ కూడా ఇద్దరూ కలిసి అసలు ఏమాత్రం శ్రమ లేకుండా ఓ క్రమ పద్ధతిలో ఓ అండర్స్టాండింగ్తో చేసుకోవడం చూసి చైతన్యకి, శిశిరకి ఆశ్చర్యం వేసింది. భార్గవి ఇక్కడికి ఎందుకు రమ్మని పిలిచిందో, తన ఉద్దేశం ఏమిటో, అసలు వీళ్ళు ఎవరో అంతా అయోమయంగా అన్యమనస్కంగా ఆలోచిస్తూ కూర్చున్న ఇద్దరూ కాసేపట్లోనే వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు చేసే పనులు గమనిస్తూ రాను రాను సమయాన్నే మర్చిపోయారు. ఆ రాత్రి ఆరు బయట కూర్చొని శిశిర చైతన్యలకి వీరిద్దరూ రిటైర్డ్ ప్రొఫెసర్స్. ఒకప్పుడు నేను వీళ్ళ స్టూడెంట్ని. వీళ్ళ నుండి నేను చదువు మాత్రమే కాదు, అంతకన్నా విలువైనవి ఎన్నో నేర్చుకున్నాను. ఇంకా బాగా చెప్పాలంటే నా ఆరాధ్య దైవాలు వీళ్ళిద్దరూ. నా జీవితం ఎంతో ప్రశాంతంగా ఓ క్రమ పద్ధతిగా మారింది అంటే దానికి కారణం వీళ్ళే. అనేక అలజడులతో అపోహలతో ఉన్న మీ ఇద్దరిని ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళని చూపిస్తే మీకు ఏమైనా మేలు జరుగుతుందేమోనని ఆశించి ఇక్కడికి తీసుకొని వచ్చాను. ఇద్దరూ కూడా ఉన్నత విద్యావంతులు, మంచి హోదాల్లో ఉద్యోగాలు చేసిన వాళ్ళు. అది కూడా ఆ రోజుల్లో. ఆడపిల్లని ప్రాథమిక విద్యే చదివించని ఆ రోజుల్లో నేనింత చదువుకొని ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి పని వంట పని చేయాలా అని ఆవిడ అనుకున్నా, నేను మగవాణ్ణి, నేనెందుకు ఇంట్లో పని చేయాలి అని ఆయన అనుకున్నా ఈరోజు ఇద్దరు ఇంత ఆనందంగా ఉండేవాళ్ళు కాదు. వీళ్ళకి ముగ్గురు పిల్లలు, అంతా మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళే. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరదాగా గడిపి వచ్చేస్తుంటారు. నేను నా భర్త కూడా వీళ్ళ జీవన శైలిని అలవాటు చేసుకున్నాం. ఇప్పుడు మీ విషయాన్ని తీసుకుంటే మీ ఇద్దరిది అవగాహన లోపం, మీ పెద్దవాళ్ళ తొందరపాటు తప్ప మీరిద్దరూ విడిపోయేంత భయంకరమైన పరిస్థితులేవి మీ మధ్య లేవు. అతిగారం, శృతిమించిన మీ పేరెంట్స్ కేరింగ్తో కష్టపడే తత్వం మీలో లేకుండా పోయింది. పెళ్లి చేసుకుని విడిగా కాపురం పెట్టాక ప్రతి కుటుంబంలోనూ రోజువారీ పని పాటలు, అవసరాలు, భార్యాభర్తలుగా చేసుకోవాల్సిన సర్దుబాట్ల గురించి అస్సలు అవగాహన లేకపోవడం వల్ల అతి చిన్న విషయాలే ఈరోజు మీ వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితికి తీసుకుని వచ్చాయి. పిల్లలు ఆనందంగా ఒకరికొకరు బతకాలని కాక ఏది ఎలా పోయినా పని చేయకుండా కూర్చుంటే చాలనుకునే మీ అమ్మా నాన్నల అతి ప్రేమ, అహంకారం అగ్నికి ఆజ్యం పోశాయి.
వయసు పైబడినా ఓపిక లేకపోయినా కేవలం ఇద్దరి మధ్య ఉన్న అర్థం చేసుకునే గుణం, అనవసర ఆహార జోలికి పోకుండా ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం వలన వీరిద్దరూ ఇంకో మనిషి అవసరం లేకుండా హాయిగా ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు. ఆ రోజులు వేరు, ఆ తరం వేరు నిజమే. పూర్తిగా వాళ్ళలాగా ఉండలేకపోయినా కాస్తైనా వీళ్ళని చూసి నేర్చుకొని ఏ విధంగా విడిపోవాలి అని కాకుండా ఏ విధంగా కలిసి జీవించాలి అనే దిశగా మీరిద్దరూ అడుగులు వేస్తే మంచిదని నా అభిప్రాయం అంటూ నెమ్మదిగా చెప్పింది భార్గవి. ఆ మరునాడు ఉదయమే శిశిర చైతన్యలు ఇద్దరు దూరంగా పూల మొక్కల మధ్యన కూర్చొని మాట్లాడుకుంటూ ఉండడం చూసి మంచి మార్పుకి పునాదులు పడుతున్నాయన్నమాట అనుకుని సంతోషించింది భార్గవి. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.